హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారము. ఫ్రెండ్స్, ghmc పరిధిలో డబల్ బెడ్ ఎమ్మెల్యేకు సంబంధించి ఒక అప్డేట్ వచ్చిందండి. సో ఎవరైతే గ్రేటర్ హైదరాబాద్లో డబల్ బెడ్ ఎమ్మెల్యేకు అప్లై చేసుకొని L2 లిస్ట్లో ఉన్నారో అటువంటి వారు జాగ్రత్తగా వీడియోని ఎండ్ వరకు చూడండి, ఎక్కడ అక్కడ స్కిప్ చేయకండి. ఇక ఏమాత్రం లేట్ చేయకుండా నేరుగా అసలు డబల్ బెడ్ ఎమ్మెల్యేకు సంబంధించి ప్రభుత్వం దగ్గర నుంచి వచ్చిన అప్డేట్ ఏమిటి, దాని డీటెయిల్స్ ఏంటో వీడియోలో డీటెయిల్గా చెప్తాను, జాగ్రత్తగా వినండి. ఫ్రెండ్స్, ఎవరైతే గ్రేటర్ హైదరాబాద్ పరిధిలో డబుల్ బెడ్ ఎమ్మెల్యేకు అప్లై చేసుకుని L2 లిస్ట్లో ఉన్నారో అటువంటి వారు చాలా రోజుల నుంచి డబుల్ బెడ్ ఎమ్మెల్యే కోసం వెయిట్ చేస్తూ ఉన్నారండి. సో మీ బాధ నాకు అర్థమైంది. సో డబుల్ బెడ్ ఎమ్మెల్యేకు సంబంధించి ఈరోజు కూడా ఒక ముఖ్యమైన అప్డేట్ రావడం జరిగిందనమాట. సో ఎవరైతే గ్రేటర్ హైదరాబాద్లో డబుల్ బెడ్ ఎమ్మెల్యేకు అప్లై చేసుకున్నారో అటువంటి వారికి దసరా పండగ కన్నా ముందుగానే డబుల్ బెడ్ ఎమ్మెల్యే ఇస్తారని చెప్పేసి ప్రభుత్వం అప్డేట్ చేయడం జరిగిందనమాట. అంటే ఇక్కడి నుంచి కూడా కరెక్ట్గా ఒక నెల రోజులు టైం పట్టే అవకాశం కనిపిస్తూ ఉందండి. సో ఎవరైతే గ్రేటర్ హైదరాబాద్ పరిధిలో డబుల్ బెడ్ ఎమ్మెల్యేకు అప్లై చేసుకున్న దివ్యాంగులు ఉంటారో అటువంటి వారికి ముందుగానే డబుల్ బెడ్ ఎమ్మెల్యే కేటాయించాలని చెప్పేసి కూడా ప్రభుత్వం ఆలోచిస్తూ ఉందండి, గుర్తుపెట్టుకోండి. సో ఎవరైతే గ్రేటర్ హైదరాబాద్ పరిధిలో ఇందిరమ్మ ఇండ్లకు కానివ్వండి, డబుల్ బెడ్ ఎమ్మెల్యేకు కానివ్వండి అప్లై చేసుకున్న దివ్యాంగులు ఉంటారో అటువంటి వారికి సంబంధించి ఒక ప్రత్యేకించి ఒక లిస్ట్ కూడా కలెక్టర్ ఆఫీస్ దగ్గర కూడా వెళ్ళినట్టుగా మనకి అప్డేట్ వచ్చిందనమాట. సో ఎవరైతే గ్రేటర్ హైదరాబాద్లో డబల్ బెడ్ ఎమ్మెల్యేకు అప్లై చేసుకున్న దివ్యాంగులు ఉంటారో అటువంటి వారు కాస్త అలర్ట్గా ఉండండి. ఎందుకంటే మీకు డబల్ బెడ్ ఎమ్మెల్యే కనుక శాంక్షన్ అయితే మీరు ఏ నెంబర్ని అయితే ఇచ్చారో ఆ నెంబర్కు మెసేజ్ వస్తుందండి, గుర్తుపెట్టుకోండి. లేకపోతే మున్సిపాలిటీ వాళ్ళు తప్పకుండా మీకు కాల్ చేస్తారు. సో ఇంతకుముందు మనకు కేసీఆర్ గారు లక్కీ డ్రా తీసినప్పుడు కూడా ఎవరైతే డబల్ బెడ్ ఎమ్మెల్యేకు అప్లై చేసుకున్నారో అటువంటి వారిలో చాలామంది డబల్ బెడ్ ఎమ్మెల్యే వచ్చినా కూడా మొబైల్ ఫోన్ లిఫ్ట్ చేయకపోవడంతో వాళ్ళకు వచ్చిన డబల్ బెడ్ ఎమ్మెల్యే కూడా వెనక్కి వెళ్ళిపోవడం జరిగిందనమాట. సో అటువంటి సిచ్యువేషన్ మీకు కనుక రాకుండా ఉండాలంటే తప్పకుండా మీరు ఏ మొబైల్ నెంబర్ అయితే ఇచ్చారో దాన్ని రీఛార్జ్ చేసి రెడీగా పెట్టుకోండి. ఒకవేళ మీకు డబల్ బెడ్ ఎమ్మెల్యే కనుక ఇచ్చినట్లయితే ప్రభుత్వము అందులో తప్పకుండా మెన్షన్ చేస్తారండి. అంటే మీకు ఇందిరమ్మ స్టేటస్ ఏదైతే ఉంటుందో దాంట్లో తప్పకుండా మెన్షన్ చేస్తారు. సో నేను ఆల్రెడీ ఇంతకు ముందు చెప్పాను కదా, మీకు డబల్ బెడ్ ఎమ్మెల్యే కనుక ప్రభుత్వం శాంక్షన్ చేస్తే DLB అని చెప్పేసి స్టేటస్లో చూపిస్తూ ఉంటుంది. అదే మీకు సింగిల్ బెడ్ ఎమ్మెల్యే కనుక శాంక్షన్ చేస్తే SLB అని చెప్పేసి స్టేటస్లో చూపిస్తుందని గుర్తుపెట్టుకోండి. ఫ్రెండ్స్, ఈ దసరా పండగ రోజున ఓన్లీ ghmc పరిధిలో డబుల్ బెడ్ ఎమ్మెల్యే పంపిణీ కదండి, దీంతో పాటు మరికొన్ని పథకాలు కూడా దసరా పండగ రోజున స్టార్ట్ చేసే విధంగా ప్రభుత్వం ప్లానింగ్ చేస్తూ ఉందండి. కాబట్టి ఎవరైతే గ్రేటర్ హైదరాబాద్ పరిధిలో డబుల్ బెడ్ ఎమ్మెల్యేకు లేదా ఇందిరమ్మ ఇండ్లకు అప్లై చేసుకున్నా మనకి లబ్ధిదారులు ఉంటారు, అటువంటి వారు తప్పకుండా కొంచెం అలర్ట్గా ఉండండి. ఎందుకంటే డబుల్ బెడ్ ఎమ్మెల్యే వన్స్ ఒక్కసారి మీకు శాంక్షన్ అయిందంటే తప్పకుండా మీకు మెసేజ్ వస్తుందండి. లేకపోతే మున్సిపాలిటీ వాళ్ళ దగ్గర నుంచి కాల్ అయినా వస్తుందన్నమాట.
సో ఈ రెండిట్లో ఏది ఒకటి మీకు వస్తుందన్నమాట. సో డబల్ బెడ్ పథకం కాకుండా మిగతా పథకాలు ఏం స్టార్ట్ చేస్తూ ఉన్నారంటే దసరా పండుగ రోజున మనకి ఆసరా పింఛన్లు ఏవైతే ఉంటాయో ఆసరా పింఛన్లు కూడా దసరా పండుగ రోజున పెంచే విధంగా ప్రభుత్వం ప్లానింగ్ చేస్తూ ఉందన్నమాట. కాబట్టి ఎవరైతే మనకి తెలంగాణలో ఆసరా పింఛన్ తీసుకునే దివ్యాంగులు, వృద్ధులు, వితంతువులు ఉంటారో అటువంటి వారు కూడా కొంచెం అలర్ట్గా ఉండండి. ఫ్రెండ్స్, ghmc పరిధిలో ఎవరైతే ఇందిరమ్మ ఇండ్లకు అలాగే డబల్ బెడ్ ఎమ్మెల్యేకు అప్లై చేసుకొని L2 లిస్ట్లో ఉన్నారో అటువంటి వారిలో చాలా మంది నన్ను ఒక క్వశ్చన్ అడుగుతూ ఉన్నారండి. సో చాలా రోజుల నుంచి mpdo pending అని చెప్పేసి చూపిస్తుంది, స్టేటస్ ఎప్పుడు మారుతుందని చెప్పేసి అడుగుతూ ఉన్నారండి. ఫ్రెండ్స్, స్టేటస్ తొందరలోనే మారుతుందండి. సో ఎవరు కూడా కంగారు పడకండి. ఎందుకంటే మీ యొక్క అప్లికేషన్ అన్ని కూడా ఎప్పుడైతే కలెక్టర్ ఆఫీస్ దగ్గరికి వెళ్తాయో అప్పుడే మీ యొక్క స్టేటస్ కూడా మారుతుందండి. సో ముందుగా మారదనమాట. సో పైన ఉన్న కలెక్టర్ ఆఫీస్లో ఉన్న అప్లికేషన్లు ఎప్పుడైతే క్లియర్ అవుతాయో అప్పుడే కింద ఉన్న ఎంపీడీఓ ఆఫీస్లో ఉన్న అప్లికేషన్ అన్ని కూడా పైకి అంటే కలెక్టర్ ఆఫీస్ దగ్గరికి పంపిస్తారనమాట. సో కాబట్టి ఎవరు కంగారు పడకండి. తొందరలోనే ఎవరికైతే mpdo pending చూపిస్తుందో అటువంటి వారందరికీ కూడా స్టేటస్ మారుతుందన్నమాట. ఫ్రెండ్స్, రేపు సోమవారం ఎవరికైతే ఇంతవరకు బిల్లులు రాలేదు అటువంటి వారికి ఇందిరమ్మ ఇండ్ల బిల్లు వేస్తూ ఉన్నారని చెక్ చేసుకోండి. ఎందుకంటే చాలా మంది నాకు ఏమని కామెంట్ చేస్తూ ఉన్నారంటే, సో మాకు పెండింగ్ అని చెప్పి చూపిస్తుంది స్టేటస్లో, అసలు మాకు బిల్లు ఎందుకు రాలేదని చెప్పేసి అడుగుతూ ఉన్నారండి. ఫ్రెండ్స్, మీకు బిల్లు రాకపోవడానికి చాలా కారణాలు ఉన్నాయండి. ఒకటి, ఫోటో సరిగ్గా అప్లోడ్ చేయకపోవడం అనమాట. సో మనకు బిల్లు రావాలంటే తప్పకుండా ఫోటో సరిగ్గా క్లియర్గా అప్లోడ్ చేయాలన్నమాట. ఫోటో ఎప్పుడైతే క్లియర్గా ఉండదో అప్పుడు బిల్లు రావడంలో కొంచెం లేట్ అవుతుందన్నమాట, గుర్తుపెట్టుకోండి. సో చాలా మందికి బిల్లు రాకుండా ఇబ్బంది పడుతూ ఉందన్నమాట. సో ఎవరికైతే ఇప్పటి వరకు బిల్లు రాలేదో అటువంటి వాళ్ళకు తొందరలోనే బిల్లు వస్తుంది. ఫ్రెండ్స్, వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా చిన్న లైక్ అయితే వేయండి. లైక్ వీడియో కాదు, ఎవరైతే ఇందిరమ్మ ఇండ్లకు అప్లై చేసుకుని L1 L2 list ఉన్నారో అటువంటి వరకు షేర్ చేయండి.